రోజు రోజుకి వాయు కాలుష్యం కావచ్చు, అటు శబ్ద కాలుష్యం కావచ్చు, ఇనవి- ఇవనేవి చాలా విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి. ప్రజలంతా కూడా బయటికి రావాలంటేనే వాళ్ళు మాస్కులు వేసి, ఏదైతే మనం కరోనా సమయంలో మాస్కులు వేసుకొని తిరిగామో అలాంటి పరిస్థితి అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం. ప్రస్తుతానికి ముఖ్యంగా ఢిల్లీ తీసుకున్నట్లయితే ఢిల్లీ నగరంలో భారీగా వా- వాయు కాలుష్యం అనేది, అటు పొగ అనేది కమ్ముకొని అక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా అనారోగ్యాల పాలవుతున్నారు. ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆందోళనకు దిగుతున్నారు. ఎందుకంటే అక్కడ వాతావరణం కావచ్చు, అక్కడ పెరిగిపోయినటువంటి ప్రజ జనాభా సంఖ్య కావచ్చు, చుట్టూ ఉన్నటువంటి పొల్యూషన్ కలిగించేటువంటి ఫ్యాక్టరీలు కావచ్చు, ఇవన్నీ కూడా దీనికి ముఖ్య కారణమని ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఆ వింటర్ సీజన్ స్టార్ట్ అయినప్పటికీ కూడా వింటర్ సీజన్లో ఏదైతే మనకు మంచు అనేది ఏర్పడుతూ ఉంటుందో ఆ సమయంలో కూడా ఈ కాలుష్యం అనేది కూడా ఆ మంచు ప- ఆ దాంట్లో కలిసిపోయి కూడా వాహనాలు వెళ్ళే సమయంలో కూడా అక్కడ మొత్తం ఏది కనబడకుండా కూడా అక్కడ పొల్యూషన్ అనేది ఉంటుంది. అయితే ఈ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ ని కూడా తగ్గించాలని ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ ప్రజలంతా కూడా వా- వాళ్ళకు ప్రభుత్వానికి ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా అక్కడ చర్యలు తీసుకోవట్లేదని కూడా, కాలుష్యానికి సంబంధించేటువంటి కారకాలైనటువంటి వాటిని కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేని తీసుకోలేకపోతున్నారని కూడా అక్కడ ఉన్న ప్రజలు అందరూ కూడా ఆందోళనకు దిగుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ ని తగ్గించడానికి, అక్కడ ఉన్నటువంటి పొగ మంచుని తగ్గించడానికి కూడా అక్కడక్కడ వాటర్ ను చల్లుతున్న పరిస్థితి. దాని కారణంగా కూడా ఎలాంటి లాభం లేకపో లే ఆ, లాభం ఉండట్లేదు. ప్రజలంతా కూడా బయటికి రావాల్సిన పరిస్థితిలో మాస్కులు వేసుకొని వచ్చినప్పటికీ కూడా ఊపిరాడని పరిస్థితిగా ఉందని అయితే చెప్పుకొస్తున్నాడు. అయితే ఇప్పటి వరకు కూడా మనం ఢిల్లీ నగరం కాకుండా మిగతా ఏదైతే పాపులారిటీ ఉన్న నగరాలు ఉన్నాయో ఆ నగరాల్లో కూడా తర్వాత ప్లేస్ లో ఉన్నటువంటి హైదరాబాద్ లో కూడా ప్రస్తుతానికి వాతావరణం అలాగే ఉందని చెప్పుకోవచ్చు. అయితే వాజు వాయు కాలుష్యం ఒకటే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీల వల్ల ఏర్పడేటువంటి ఆ వాయు కాలుష్యము, అటు మనం చూసుకున్నట్టయితే పాపులారిటీ ఎక్కువ అవ్వడం వల్ల ఉన్నటువంటి శబ్ద కాలుష్యం కావచ్చు. ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే భూగర్భ జలాలలో కూడా కాలుష్యం అనేది ఏర్పడింది. తాగడానికి మంచినీళ్ళు అనేవి లేకుండా కలుషితం అయిపోయి అటు డ్రైనేజీ వాటర్ కి సంబంధించినటువంటి పంప్ లైన్స్ కూడా కలుషితం అయిపోవడం, ప్రజలందరికీ కూడా ఇటు వాయు కాలుష్యం కావచ్చు, అటు భూగర్భ జలాల కాలుష్యం కావచ్చు, ఇటు శబ్ద కాలుష్యం కావచ్చు, వీటన్నిటిపైన కూడా ఈ ఆ, ప్రభుత్వం ఎప్పటికప్పుడు చూసుకోవాలని కూడా ఆ, ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఈ కాలుష్యం అనేది తగ్గట్లేదు. ఎందుకంటే ఫ్యాక్టరీలు అధిక సంఖ్యలో పెరిగిపోయినప్పటికీ ఏ- వచ్చేట ఫ్యాక్టరీల నుంచి వచ్చేటటువంటి పొగ మంచులు క- కలిగినటువంటి కెమికల్స్ ఏవైతే ఉంటాయో ఆ కెమికల్స్ కూడా ఆ బయటికి వదలడం వల్ల అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ ఏవైతే ఉంటాయో ఆ గ్రీనరీ కూడా అంతా ఆ నల్లగా ఉండిపోయి మొత్తం ఆ గ్రీనరీ అంతా పాడైపోయిన పరిస్థితి. మనం ఆ హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా రీసెంట్ గా జరిగినటువంటి సిచ్యువేషన్ చూసుకున్నట్టయితే బాచుపల్లి, ముఖ్యంగా బాచుపల్లి ఏదైతే అక్కడ ప్లేస్ లో కావచ్చు, అటు అవుట్స్కట్స్ లో కావచ్చు, ఎక్కువగా ఫ్యాక్టరీలు ఉంటాయి, కెమికల్ ఫ్యాక్టరీస్ ఉంటాయి. అక్కడ ఫ్యాక్టరీలో సంబంధించినటువంటి ఆ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి కెమికల్స్ ను కూడా బయటికి వదులుతూ ఉంటారు. అక్కడంతా ప్రజలు కూడా కొన్ని రోజుల పాటు కూడా ఈ ఫ్యాక్టరీలకు సంబంధించి కూడా చాలా మంది కంప్లైంట్స్ ఇచ్చినప్పటికీ కూడా ఆ ఫ్యాక్టరీలు వాళ్ళు ఆ ఏదైతే వాటర్ వస్తాయో దాంట్లో నుంచి వాటర్ కెమికల్స్ తో కూడినటువంటి వాటర్ కావచ్చు, వాటన్నిటిని కూడా బయటికి ఆ డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా బయటికి పంపించడం ద్వారా కూడా వాటర్ అనేవి పొల్యూట్ అవుతున్నాయని, ఆ వాయు కాలుష్యం అంటే ఏదైతే ఇప్పటి వరకు కూడా పొల్యూషన్ ఏర్పడిందో దానికి అధిక సంఖ్యలో ఫ్యాక్టరీలే కారణం అని చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఇటు దీనికి సంబంధించినటువంటి ఆ నివేదికలు కావచ్చు, దీనికి సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ వాయు కాలుష్యం పైన పట్టించుకోనట్లయితే ఇది తీవ్ర స్థాయికి వెళ్ళి అసలు శ్వాస పీల్చుకోవాలంటేనే మనం ఆక్సిజన్ సిలిండర్స్ పక్కన పెట్టుకొని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందని కూడా అయితే ఇప్పటికే చెప్పుకొస్తున్నారు. అయితే ఏదైతే ఇప్పుడు వాయు కాలుష్యం అనేది ఎక్కువ అవుతుందో అది ముఖ్యంగా మనం చూసినట్లయితే ఢిల్లీ ఫస్ట్ ప్లేస్ లో ఉంటుంది. తర్వాత కొన్ని కొన్ని నగరాలు పాపులారిటీ ఉన్నటువంటి నగరాలు, IT సెక్టార్లో ఉన్నటువంటి నగరాలు ప్లేస్ లో ఉన్నటువంటి, దాని తర్వాత హైదరాబాద్ ముఖ్యంగా ఉంటుంది పొల్యూషన్ కి. ఎందుకంటే వాహనాలు భారీగా ఉన్నటువంటి వాహనాల వల్ల కావచ్చు, ఆ డే ఏవైతే ఇప్పటి వరకు పాత వెహికల్స్ కావచ్చు, పాత వెహికల్స్ ని వాడడం వల్ల కూడా ఈ ఏదైతే వాయు కాలుష్యం అనేది అధికంగా ఎక్కువ అవుతుందని కూడా ఇప్పటికీ కొన్ని నివేదికలు చెప్పినప్పటికీ కూడా ఆ ఇవనేవి ఈ వాయు కాలుష్యం అనేది రోజు రోజుకు పెరుగుతూనే వస్తుంది. ఎందుకంటే వింటర్ సీజన్ లో ఆ ఏర్పడే వాతావరణానికి ఈ వాయు కాలుష్యానికి రెండిటికి మధ్య కూడా ఆ వాయు కాలుష్యం రేట్ అనేది ఎక్కువ అవుతుందని కూడా కొంతమంది శాస్త్రవేత్తలు ఇప్పటికే తేల్చి చెప్పడం జరిగింది. ఢిల్లీలో జరిగినటువంటి కొన్ని రోజులుగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఢిల్లీ ఇండియా గేట్ దగ్గర కూడా చాలా మంది ఆ వాయు కాలుష్యం ఎక్కువగా అవుతుంది, ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్నారని మొన్న రీసెంట్ గా చూసినట్లయితే చాలా మంది స్టూడెంట్స్ కూడా రోడ్డు మీదకి వచ్చి ఆ జీవించే పరిస్థితి లేదు, ఢిల్లీ అంతా కూడా మొత్తం పొల్యూషన్ తో నిండిపోయింది, ఇక్కడ ప్రజలంతా కూడా ఊపిరాడి ఊపిరి ఆడక చనిపోయే పరిస్థితి వస్తుంది అని చెప్పినప్పటికీ కూడా ఆ విద్యార్థులందరినీ కూడా తీసుకువెళ్ళి వాళ్ళందరూ ఎవరైతే నిరసన తెలిపారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి. ఏదైతే ఇలాంటి పరిస్థితులు కొనసాగినట్లయితే అటు మైనింగ్ల కోసం కావచ్చు, మైనింగ్ల కోసం ఫారెస్ట్ అన్నిటినీ కూడా తవ్వేసి అటు గ్రీనరీని అంతటిని కూడా నాశనం చేస్తున్న పరిస్థితులు. ఏదైతే ఎన్విరాన్మెంట్ ఉంటుందో సిటీలో చాలా తక్కువగా గ్రీనరీ అనేది ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి చెట్లను కూడా నరికేసి అటు మొత్తం IT సెక్టార్గా మార్చేసడం జరుగుతుంది. అటు కొన్ని అడవుల్లో ఆ చెట్లు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని కూడా ధ్వంసం చేసేసి అక్కడ ఉన్నటువంటి మైనింగ్ ఫ్యాక్టరీలు అనేవి ఏర్పాటు చేయడం వల్ల కూడా ఈ కాలుష్యం అనేది ఎక్కువగా అవుతుంది. కనీసం ఆ వేరే సిటీలలో ఉండకపోయినా వేరే దగ్గర నుంచి ఆక్సిజన్ పర్సెంట్ అనేదైనా ఇక్కడ ఉన్నటువంటి నగర ప్రజలకు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ మో ఆ ఏదైతే వాయు కాలుష్యం ఉందో దాన్ని తగ్గించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి వాయు కాలుష్యం పైన ఎవరైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని, అటు పెద్ద పెద్ద నగరాలలో ఏవైతే ఇప్పటి వరకు వాయు కాలుష్యం ఏర్పడిందో దానిపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా చాలా మంది అయితే కోరుకోవడం జరుగుతుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.